కూటమి ప్రభుత్వం అనేది ఆలోచన చేయాలి. తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించి ముంతాజ్ హోటల్ను ఆపివేయాలి. లేనిచో ఆ యొక్క ముంతాజ్ హోటల్ ఆపివేసేంత వరకు ఆమరణ నిరాహార దీక్ష ఏదైతే ఉందో అది కొనసాగుతూనే ఉంటుంది.
ప్రక్షాళంటే ఇప్పుడు అర్థమైందంటే రెండు మతాల మీద మీరు చిచ్చు పెట్టమా ప్రక్షాళన అంటే? వైన్ షాపులు పెంచడమా ప్రక్షాళన అంటే? ఇదేనా ప్రక్షాళన? స్వామి చంద్రబాబు నాయుడు గారు, ఎంతమంది మాతాజీలు స్వామీజీలు ఇక్కడ వచ్చి ధర్నా చేస్తున్నాం, శాంతియుత ధర్నా చేస్తున్నాం. కారణం ఏంటి? ముంతాజ్ యొక్క హోటల్ని నిర్మాణాన్ని ఆపిచ్చేసాలి, వాళ్ళకి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని మేమందరం కూడా ఇక్కడ సమావేశమై ఉన్నాము. ఈ పోరాటం ఇది మొదటి మొదటి మెట్టుగా మేము చేస్తున్నాము. త్వరలోనే అన్ని రాష్ట్రాల నుంచి కూడా స్వామీజీలు మాతాజీలు మాకు మద్దతు పలుకుతున్నారు. వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మం జోలికి వస్తే తాట తీస్తామన్నారు. ఇదేనా ఇదేనా తాట తీయడం అంటే? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, నిద్ర లేవండి, నిజమైన సనాతన ధర్మం కోసం మీరు పోరాటం చేయండి.
గోమాత విశ్వమంతటికి తల్లని, ప్రకృతిలో గోవు ఉంటేనే ఈ ధర్మం, ఈ ప్రకృతి ఇలా కొనసాగుతుందని మనకి ఎప్పుడో మన వేదాలు చెప్పున్నాయి. అలాంటి మన తిరుమలలో రేపు ఉదయం అత్యంత పవిత్రమైన స్వామివారి కొండ కిందే తిరిగి గోమాంసాన్ని వడ్డించబోయే లాంటి అనుమతులు ఇస్తున్నారు. మేమందరం నమ్మాం సనాతన ధర్మాన్ని, మన దేశం యొక్క ఆధ్యాత్మిక సాధకులని గౌరవిస్తుంది అని మేము నమ్మాం. అందుకే మీకు ఈ పట్టం కట్టాం. కనుక దయచేసి మా ధర్మాన్ని, బాధ్యతలను మీదిగా స్వీకరించండి. కొంచెం ఒక్కసారి మీ పొరుగు రాష్ట్రాల్లోని వ్యక్తుల్ని ఒక్కసారి గమనించండి. సనాతన ధర్మం అంటే యోగి మహారాజ్ అని ఎలా ప్ర ప్రదర్శిస్తున్నారో, యోగుల్ని ఎంత గౌరవిస్తున్నారో. యోగుల్ని గౌరవిస్తే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, మీరు మీ కుటుంబాలు కూడా సుఖంగా ఉంటారు. దానికి వ్యతిరేకిస్తే ఇంతకు ముందు మీరు చాలా తెలుసుకునే ఉంటారు నాయనలారా, వంశాలు వంశాలే పోయాయి. అదొక్కటి మీరు దయచేసి గుర్తుంచుకొని ఈ హోటల్ని ఆపివేసి సనాతన ధర్మానికి, మా అందరి ఆక్ర ఆక్రందనకి న్యాయం చేయమని తెలియజేస్తున్నాను.
హిందూ ధర్మాన్ని కాపాడతానని రక్ష కట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? కళ్ళు మూసుకుని కూర్చున్నాడా? నోరు మూసుకుని మాట్లాడట్లేదా? పవన్ కళ్యాణ్ ముందు బయటికి రావాలి. కూటమి ప్రభుత్వం నుంచి మోదీ గారు కూడా దిగి రావాలి. ఖచ్చితంగా మోదీ గారు దిగి వస్తేనే ఇదంతా కూడా, కూటమి ప్రభుత్వం అంతా కూడా బయటకు వస్తేనే మా కోరికలు నెరవేరుతాయి. మమ్మల్ని స్వామీజీలను కానీ, మత మఠాధిపతులను కానీ, పీఠాధిపతులను కానీ, మాతాజీలను కానీ ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరూ కూడా ఇది వరకు బాగుపడలేదు. ఇప్పుడు కూడా వాళ్ళంతే.
ఖచ్చితంగా మా శాపం తగిలింది అంటే వాళ్ళు ఏమైతారో అనేది ఆ భగవంతుడికి ఎరుక. మేము శాపం పెట్టక ముందే, మేమేం మాట్లాడక ముందే వాళ్ళు దిగి రావాలి. ఎన్ని రోజులైనా మేము ఈ నిరాహార దీక్ష చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ముంతాజ్ హోటల్ పైన సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కూడా ఒక రిపోర్ట్ వచ్చింది, నాకు రిప్లై వచ్చింది. బట్ ఇది నేను అందరికీ పంపడం జరిగింది. ఈవెన్ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారికి పంపడం జరిగింది, బిఆర్ నాయుడు అయిన చైర్మన్ గారికి పంపడం జరిగింది. బట్ ఎవరు కూడా దీని మీద యాక్షన్ తీసుకుంటలేరు. ఇది ఎట్లయిపోయిందంటే బయట చెప్పడం ఒకటి, లోపల జరుగుతున్నది ఒకటి. మా పవన్ కళ్యాణ్ గారేమో వారం రోజులు సనాతన ధర్మం అని తిరిగారు, ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు. మా చంద్రబాబు నాయుడు గారేమో ఆయన సీఎంగా పెద్ద మనిషి, ఆయన గురించి మాట్లాడలేము, వయసులో పెద్దోడు, అన్నింటిలో పెద్దోడు, ఆయన అర్థం చేసుకోడు. ఆయన చెప్పిన ఆయన కుందేలు ఒకటే కాలంటే ఒకటే కాలంటాడు, ఆ విధంగా నడుస్తున్నది. దానివల్లే ఇవన్నీ కూడా ఇక్కడ తిరుపతిలో ఈ ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. ఇప్పుడైనా మా ఎన్డీఏ కూటమికి కనువిప్పు కలిగి ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పినట్లు ఆయన ఇచ్చిన రిప్లై ప్రకారం అన్ని యాక్షన్ తీసుకొని ముంతాజ్ హోటల్ని ఇమ్మీడియట్గా డెమాలిష్ చేసేసి అక్కడ వచ్చేసి ఆయుర్వేదం చెట్లు లేదంటే గోమాతల సంరక్షణకు ఉపయోగించాలి ఆ ల్యాండ్ అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా, ఈ నిరాదీక్ష సభాముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.